Hi friends, welcome back to my channel Defence Updater. Today వీడియోలో మనం A P police constable civil and ఏపీఎస్పీకి admit cards అనేది రిలీజ్ చేశారు. సో అడ్మిట్ కార్డ్స్ అనేది మనం చూసాము, మనం ఇంతకుముందు వీడియోలో చూసాము. లింక్ ఇస్తాను నేను కింద. అడ్మిట్ కార్డులో మనకి ఎప్పుడు డేట్స్ అనేది ఉంది, మొత్తము డేట్స్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మనకి ఏ రోజు ఏ రోజు అనేది మనం రిపోర్టింగ్ అండ్ ఏ సర్టిఫికేట్ తీసుకోవాలనేది మొత్తం మనము లాస్ట్ వీడియో చూసాము. సో ఈ వీడియోలో మనం వచ్చేసి ఈవెంట్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అండ్ ఏ ఏ ఈవెంట్స్కి ఎన్ని ఎన్ని మార్క్స్ ఉంటుంది మనం అనేది చూసాము. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇందులో two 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 types ఉంటుంది అనమాట. ఒకటి వచ్చేసి సివిల్ అనమాట, సివిల్. నెక్స్ట్ వచ్చేసి ఏపీఎస్పి, సారీ ఏపీఎస్పి అనమాట. ఈ టూ టూ ఉంటుంది అనమాట. సివిల్ వాళ్ళకి ఏమంటే వీళ్ళకి ఎవరైతే మా వాళ్ళకి ఈవెంట్స్లో ఉండి కష్టంగా ఉంటుందో, సో మేము ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటాము, మా వాళ్ళు జస్ట్ క్వాలిఫై అయితే ఈవెంట్స్ క్వాలిఫై చేయాలనుకునే వాళ్ళు సివిల్ అనేది ప్రిఫర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మాకు ఎగ్జామ్ కొంచెం కష్టంగా ఉంది, మేము ఈవెంట్స్ అనేది బాగా కొడతామంటే మీరు ఏపీఎస్పి అనేది చూస్ చేసుకోండి. సో ఓకేనా, ఇప్పుడు మనము మ్యాటర్లోకి వచ్చామంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి సివిల్. టుడే వీడియో మనం ఫస్ట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం సివిల్ చూద్దామంట. సివిల్ వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేయాలి రన్నింగ్, ఓకేనా. ఫస్ట్ వచ్చి వీళ్ళకి మొత్తం అనేది త్రీ ఈవెంట్స్ ఉంటుంది అనమాట. ఫస్ట్ వన్ పాయింట్ సిక్స్ ఉంటుంది, హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, నెక్స్ట్ లాంగ్ లాస్ట్ వచ్చి లాంగ్ జంప్ అనమాట. ఈ త్రీ ఈవెంట్స్ ఉంటూ ఉంటుంది. సో ఈ త్రీ ఈవెంట్స్ తీసుకుంటే మీకు త్రీ ఈవెంట్స్ జస్ట్ క్వాలిఫై చేయాలన్నమాట. ఇప్పుడు వన్ పాయింట్ సిక్స్ ఉంది, మీకు ఎయిట్ మినిట్స్ అనమాట. అబ్బాయిలకి ఎయిట్ మినిట్స్, అమ్మాయిలకి టెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ అనమాట. నెక్స్ట్ హండ్రెడ్ మీటర్స్ తీసుకుంటే అబ్బాయిలకి ఫిఫ్టీన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ అనమాట. అమ్మాయిలు నాకు కరెక్ట్గా తెలియదు ఎంత ఉందనేసి. ఇంకా లాంగ్ జంప్ వచ్చి అబ్బాయిలకి త్రీ పాయింట్ ఎయిట్ మీటర్స్ అనమాట. అమ్మాయిలకి ఎంత ఉంది నాకు. సో తీసుకుంటే మనం ఫస్ట్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ ఉంటుంది మనకి ఈవెంట్. వన్ పాయింట్ సిక్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇంకా మనకి ఎన్ని ఎన్ని రోజులు ఉందంటే ట్వెల్వ్ డేస్ అనమాట. ట్వెల్వ్ డేస్ ఉంది. ట్వెల్వ్ డేస్లో మనము అచీవ్ చేస్తామా? ఫస్ట్ మనము ట్వెల్వ్ డేస్లో ప్లాన్ చేసుకోవాలి. మనం మొత్తం ఎంత one point six K M, so అది పదహారు వందల మీటర్లు అనమాట. మనకి ప్రతి ఒక్క ఈవెంట్ జరిగే చోట మనకి గ్రౌండ్ అనేది ఇలా ఉంటుంది. జస్ట్ ఇక్కడ స్టార్ట్ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఉంది, ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఎండింగ్ పాయింట్ ఉంది. దీని చుట్టూ మనం ఫోర్ రౌండ్స్ వేయాలన్నమాట, ఓకేనా. Four rounds. So ప్రతి రౌండ్ మనకి మొత్తం ఎయిట్ మినిట్స్ కాబట్టి మనం ఈచ్ రౌండ్ వచ్చేసి టూ ఈచ్ రౌండ్ వచ్చేసి మనము టూ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తాం. టూ మినిట్స్కి కొట్టేలా ట్రై చేసుకోవాలి. ఎవరైతే ఈ టూ మినిట్స్ లోపు కొడతారో ప్రతి రౌండ్ వాళ్ళనేది వన్ పాయింట్ అనేది కొట్టేస్తారనమాట. ఈ వన్ పాయింట్ ఈజీగా ట్రై చేస్తారు. సో ఈవెంట్స్ ఎవరైతే వన్ పాయింట్ సిక్స్ అనేది రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తారన్నమాట. నేను ఏ కానిస్టేబుల్ పోలీస్ వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారు. ఆ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఈ వన్ పాయింట్ సిక్స్ అనేది ఈజీ అనమాట. ఈ వన్ పాయింట్ సిక్స్ ఈజీగా ఉంటుంది. సో మనకి ఇంకొంతమంది ఉంటారు ఎవరంటే వన్ పాయింట్ సిక్స్ కొట్టిన వాళ్ళు లావుగా ఉంటారు కొంతమంది, మా వల్ల కాదు, సో మేము ప్రాక్టీస్ చేస్తాం లేదా. ఇంకా కొంతమంది అయితే ఇంకా ప్రాక్టీస్ రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయకుండా ఇంకా స్టార్ట్ కూడా చేసిండ్రు వాళ్ళు. సో వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేయాలి మనం ఇప్పుడు చూద్దాము.
మీరు ఏం చేస్తారంటే మీకు ఇంకా మీకు డేట్స్ వచ్చింది. ఎగ్జాంపుల్ మీకు వచ్చేసి నేను నేను లాస్ట్ వీక్ చెప్పాను కదా, మా సబ్స్క్రైబ్ వచ్చేసి టూ అనమాట. ఇప్పుడు జనవరి సెకండ్ అనమాట. సో జనవరి సెకండ్ ఈరోజు డేట్ ఎంత, ఎయిటీన్. ఎయిటీన్ చేసి కరెక్ట్గా థర్టీన్ డేస్ అనమాట. థర్టీన్ టు ఫోర్టీన్ డేస్ ఉంది, అంటే టూ వీక్స్ అనమాట. టూ వీక్స్లో ఇతను చేస్తారనేది మనం ఒకసారి మనం ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు ఎలా అనేసి. మొత్తము ఫోర్టీన్ డేస్ కదా, ఫోర్టీన్ డేస్ వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ అనమాట. మార్నింగు ఈవినింగు టూ టైమ్స్ అనమాట, daily two times. Daily morning morning వచ్చేసి మీరు టూ కేఎం పోవాలా, టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ కేఎం. ఏది స్ప్రి ఇది వచ్చేసి కొద్ది ఫాస్ట్గా మీ వల్ల అయినంత ఫాస్ట్గా పోండి. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి వన్ కేఎం అనమాట. వన్ కేఎం చాలు, ఎందుకంటే వన్ కేఎం చేశాక మీరు ఏం చేయాలి, ఎక్సర్సైజ్ అనమాట. ఎక్సర్సైజ్ అనేది ఫుల్గా చేయాలి. ఎక్సర్సైజ్ అనేది ఫుల్ ఫుల్గా చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే మీ ఫ్యాట్ అనేది బిన్నేగా లాస్ అవుతారు అనమాట. మీకు ఎవరైతే ఫ్యాట్ లాస్ అవుతారో సో వాళ్ళకి ఏమవుతుందంటే లావు తగ్గిపోతారు బిన్నేగా. సో వాళ్ళు వచ్చేసి రన్నింగ్ కొట్టడానికి ఈజీగా ఉంటుంది. సో ఎవరైతే మార్నింగ్ టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ అవుతారో వీళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి మినిమం హాఫ్ అన్ అవర్ అనమాట. Thirty minutes morning thirty minutes, evening thirty minutes అనమాట. ఓకేనా? ఇలా చేస్తారంటే మీకు అనేది ఫ్యాట్ అండ్ ఫ్యాట్ అనేది బిన్నే లాస్ అవుతుంది. సో that మీకు ఏమవుతుంది, రన్నింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి వన్ వీక్ కష్టంగా ఉంటుంది, వన్ వీక్ చాలా కష్టంగా ఉంటుంది. One week two two three two to three డేస్లో మీకు చాలా కష్టంగా ఉంటుంది. సో మీకు ఏం చేస్తారు అప్పుడు మన వల్ల కాదని నిలిపేస్తారు కొంతమంది. సో నిలపద్దండి, ఎందుకంటే మీకు ఉండేది ఇంకా టూ వీక్స్, కరెక్ట్గా టూ వీక్స్ ఉంది. టూ వీక్స్లో మనం ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మనం అనేది కొడతామన్నమాట. మీరు డైలీ మార్నింగ్ వచ్చి morning two two point five K M, evening వచ్చేసి one K M, thirty minutes thirty minutes exercise ఇచ్చేసి రెస్ట్ తీసుకోండి. బాగా రెస్ట్ తీసుకుంటే మీరు ఎంత రెస్ట్ తీసుకుంటే మీ బాడీ అంతా అంత రికవరీ అవుతుంది బాగా ఈజీగా. సో that మీకు ఏమవుతుందంటే రన్నింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది చూసామంటే మనకి లాంగ్ రన్ పోవాలన్నమాట. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి లాంగ్ రన్, ఎవ్రీ టూ డేస్కి ఫైవ్ కేఎం అనమాట. ఫైవ్ కేఎం పోవడం వల్ల మీకు ఏమవుతుందంటే మీకు బ్రీతింగ్ కంట్రోల్ అనేది ఈజీ అవుతుందన్నమాట. సో మీకు బ్రీతింగ్ కంట్రోల్ ఈజీ అవడం వల్ల మీకు రన్నింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఫైనల్ దాంతో కానీ మీరు టెస్ట్ పెట్టుంటారు కదా, ఎవ్రీ ఫోర్ డేస్కి ఒకసారి టెస్ట్ పెట్టుకోండి. ఏది వన్ పాయింట్ సిక్స్ కేఎం అనేది టెస్ట్ పెట్టుకోండి. టెస్ట్ పెట్టుకోవడం వల్ల మీకు ఎంత టైం పడుతుంది, ఎంత మనం ఇంకా ఎంత ప్రాక్టీస్ చేయాలని తెలుస్తుంది. ఓకేనా? మీరు ఇవంతా చేశాక మీకు అనేది ఎక్సర్సైజ్ చేయాలి కదా, మస్ట్ అండ్ should exercise అనేది మస్ట్ అండ్ should అనమాట. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. ఎవరైతే ముందు ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తారో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళు నార్మల్గా చేయండి. ఎవరైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తారో ఒక వన్ వీక్ కానీ ఇప్పుడు ఈ రోజు నుంచి రేపు రేపు మార్నింగ్ నుంచి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కొంచెం తక్కువగా ప్రాక్టీస్ చేయండి. Daily daily to daily increase చేయండి. ఇప్పుడు డే రేపు వచ్చేసి వన్ కేఎం అయ్యింది, వన్ కేఎం ఎల్లుండికి వన్ పాయింట్ టూ కేఎం, అలా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకోండి. మీరు ఈజీగా అనేది గెట్ ఆన్ అయిపోతారు. సో దీనివల్ల మీరు ఒకే ఇప్పుడు రేపే మార్నింగే మీరు ఫైవ్ కేఎం వేయాలంటే చాలా కష్టం అనమాట, ఎవరు వేయలేరు అసలు. మీరు కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేసిన కొద్ది కొద్దిగా మీకు తెలుస్తుంది అనమాట. ఓహో ఇంత ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇంత మన బ్రీతింగ్ కంట్రోల్ అవుతుంది, ఇంత ఎక్సర్సైజ్ చేసే వల్ల మనకి ఇంత బాడీ ఫ్రీ అవుతుంది. సో చేసే వల్ల మీకు ఈజీ అవుతుంది అనమాట.
సో మనకి వన్ పాయింట్ సిక్స్ అనేది కంప్లీట్ అనమాట. ఇప్పుడు మనకి హండ్రెడ్ మీటర్స్ అనమాట. ఈ హండ్రెడ్ మీటర్స్ మనము ఫిఫ్టీన్ సెకండ్స్లో కొట్టాలన్నమాట. ఇది చాలా ఈజీ అనమాట. ఫిఫ్టీన్ సెకండ్స్ అనేది మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే ఈ ఈవెంట్ చెప్పాం కదా, ఇప్పుడు టూ కేఎం కానీ టూ పాయింట్ ఫైవ్ కేఎం అనేది కంప్లీట్ చేస్తారు కదా, డైలీ ఎక్సర్సైజ్ అంతా అయిపోయినాక మీరు ఏం చేస్తారంటే, ఎక్సర్సైజ్ చేయకముందు ఏం చేస్తారంటే టూ టు త్రీ ల్యాప్స్ అనమాట. ల్యాప్స్ గుర్తుపెట్టుకోండి, ల్యాప్స్ అనమాట. ఈచ్ ల్యాప్ ఈచ్ ల్యాప్ ఏం చేస్తారంటే మీరు ఫోర్టీన్ టు సిక్స్టీన్ సెకండ్స్ అనమాట. ఫస్ట్ ల్యాప్ ఇది ఇది ఫస్ట్ ల్యాప్ వేయండి. సెకండ్ ల్యాప్ వచ్చేసి థర్టీన్ టు ఫిఫ్టీన్ అనమాట ఈ సెకండ్ ల్యాప్. థర్డ్ ల్యాప్ వచ్చేసి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్. దీని లోపల దీని దీని లోపల మీరు ట్రై చేస్తారంటే మీకు హండ్రెడ్ మీటర్స్ అనేది డైలీ మూడు మూడు ల్యాప్ అంటే ల్యాప్ అంటే ఏం లేదు, three round three three repetitions లాగా అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఒకసారి వేసారు, ఒక మళ్ళీ వెనకాల ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ నచ్చి వెళ్ళిపోయి హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిపోయాయి అనుకోండి, మళ్ళీ మళ్ళీ స్లోగా బ్యాక్ రండి, స్లోగా బ్యాక్ మీ వల్ల స్లోగా స్లోగా వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ పోండి, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసినా మళ్ళీ వెనకాల రండి. ఇలా డైలీ త్రీ టైమ్స్ అనమాట. Morning three times, evening three times అనమాట. ఇది చేయడం వల్ల మీకు రిపిటేషన్ చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే కోర్ బిల్డ్ అవుతుంది. దీనివల్ల మీకు హండ్రెడ్ మీటర్స్ అనేది పడిపోతుంది ఈజీగా. ఇది దీనికి ఏమంటే హండ్రెడ్ మీటర్స్ సంబంధించి అనమాట. మీకు ఫస్ట్ వన్ పాయింట్ సిక్స్ ఉంటుంది, వన్ పాయింట్ సిక్స్ కేఎం తర్వాత మీకు హండ్రెడ్ మీటర్స్, హండ్రెడ్ మీటర్స్ తర్వాత మనకి లాస్ట్ వచ్చి లాంగ్ జంప్ అనమాట. ఈ లాంగ్ జంప్ ఎలా అది చెప్తాను. సో నెక్స్ట్ వచ్చి లాంగ్ జంప్ అనమాట. మనకి లాంగ్ జంప్ ఎలా చేయాలంటే మీరు లాంగ్ జంప్ చేయడం ఈజీ అనమాట. ఇప్పుడు రన్నింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయింది, one point six running one point six practice చేసినారు, నెక్స్ట్ హండ్రెడ్ మీటర్స్ రిపిటేషన్స్ అయిపోయింది. సో ఇవంతా అయిపోయినా కదా, లాంగ్ జంప్ కోర్ట్ ఉంటుంది. లాంగ్ జంప్ కోర్ట్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక ఊరికే ఒక ఒక సిక్స్ మీటర్స్ ఇసుక వేసుకునేసి మీరే మీరే ట్రై చేయండి. ప్రతి ఒక్క గ్రౌండ్లో ఉంటే ప్రతి గ్రౌండ్లో మీరు ఖచ్చితంగా గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తారు. లాంగ్ జంప్ అనేది కోర్ట్ అని ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే జంప్స్ అనమాట. ఫస్ట్ వచ్చి వార్మప్ చేసుకోండి. మీకు ఇప్పుడు లాంగ్ జంప్ కోర్ట్ ఇది, లాంగ్ జంప్ కోర్ట్ ఇది ఉంటుంది. మీరు ఇక్కడ నుంచి రన్ చేసుకుని రావాలి కదా ఇక్కడ. సో రన్ చేసుకుంటూ వస్తారు కాబట్టి మీకు ఇక్కడ ఉండేది సెవెంటీన్ ఫీట్స్ అనమాట. ఎవరైతే ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెంటీన్ ఫీట్స్ అనమాట, అంటే seventeen to twenty one feets. నేను నేను టెన్త్ ప్రాక్టీస్ చేసినప్పుడు సెవెంటీన్ టు ట్వంటీ వన్ చేస్తాను. సెవెంటీన్ మీరు సెవెంటీన్ ఫస్ట్ వచ్చేసి స్లోగా రండి, స్లోగా వచ్చేసి లాస్ట్ ఒక టెన్ ఒక ఫైవ్ మినిట్స్ ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఉన్నప్పుడు ఫుల్ ఫాస్ట్ వచ్చేసి లైన్ తొక్కకుండా మీరు జంప్ చేసేయండి. త్రీ పాయింట్ ఎయిట్ మీటర్స్ అనమాట. ఫస్ట్ జంప్ ఫస్ట్ దాంతోనే మీరు కంప్లీట్ చేసేవచ్చు. ఇలా డైలీ ఎన్ని జంప్స్ చేయాలంటే మీరు daily five to nine five to nine అంటే ఫైవ్ టు ఒక డైలీ ఒక ten ten jump ten jumps చేయండి. అంటే మార్నింగ్ ఒక టెన్, ఈవినింగ్ ఒక టెన్ అనమాట. ఇది చాలన్నమాట. ఈ టెన్ టెన్ జంప్స్ చేయడం వల్ల మీకు అనేది ఈజీగా మీకు వన్ పాయింట్ ఇది త్రీ పాయింట్ ఎయిట్ మీటర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇది మొత్తం వచ్చి త్రీ ఈవెంట్స్ అనమాట. ఇప్పుడు చూసాం మనము త్రీ ఈవెంట్స్ ఏమంటే వన్ పాయింట్ సిక్స్ ఎలా ప్రాక్టీస్ చూసాము, హండ్రెడ్ మీటర్స్ ఎలా ప్రాక్టీస్ చూసాము, లాంగ్ జంప్ ఎలా ప్రాక్టీస్ చూసాము. సో ఇక్కడ మీకు ఏదైనా రెండు ఈవెంట్స్ క్వాలిఫై చాలన్నమాట. ఇప్పుడు సివిల్ వాళ్ళు ఏదైనా రెండు ఈవెంట్స్ క్వాలిఫై అయితే చాలు.
మూడు ఈవెంట్స్ క్వాలిఫై అయితే ఏమవుతుందంటే మీరు అనేది సివిల్కి ఎలిజిబుల్ అండ్ ఏపీఎస్పికి రెండింటికి ఎలిజిబుల్ అనమాట. అర్థమైందా? సివిల్కి ఏపీఎస్పికి రెండుకి ఎలిజిబుల్ అవుతారు. సో that ఏమో ప్రతి ఒక్కరు రెండు క్వాలిఫై అయ్యేలా చూసుకోండి. ఈ మూడు ఉంది కదా, ఈ మూడు ఈవెంట్లు క్వాలిఫై అవ్వాలి. హండ్రెడ్ మీటర్స్ ఇది one point six, hundred meters and long jump, మూడు ఈవెంట్లు క్వాలిఫై అయ్యేలా చేసుకోండి. సో that మీకు ఏమవుతుందంటే ఏ ఇప్పుడు సివిల్లో మీకు జస్ట్లో మిస్ అయినా ఏపీఎస్పీలో మీకు అనేది జాబ్ అనేది వస్తుంది అనమాట. సో కొంతమంది ఏపీఎస్పీ ప్రిపేర్ అవుతారు అనమాట. ఏపీఎస్పీకి మేము కొట్టాలనుకుంటే మాకు ఎగ్జామ్ అంతకు మార్క్స్ తెచ్చుకోవాలని చెప్పాను కదా ఫస్ట్లో. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఏపీఎస్పీకి ట్రై చేయాలి. ఏపీఎస్పీ అనేది కొంచెం హార్డ్ అనమాట. ఎవరికైతే ఈ వీడియో కావాలనుకుంటే వాళ్ళు కామెంట్ చేయండి, నేను ఏపీఎస్పీకి తనిగా వీడియో చేస్తాను, ఎలా ప్రాక్టీస్ చేయాలా, దానికి ఎలా మార్క్స్, ఏ దేని దానికి ఎలా మార్క్స్ ఉంటుంది, ప్లస్ వచ్చేసి మనం ఎంత టైంలో కొట్టాలి, లాంగ్ జంప్ వన్ పాయింట్ సిక్స్ ఎంత టైంలో కొట్టాలా, నెక్స్ట్ వచ్చేసి లాంగ్ హండ్రెడ్ మీటర్స్ ఎంత ఎంత టైంలో కొట్టాలా, లాంగ్ జంప్ ఎంత దొరికితే మనకి హైయెస్ట్ మార్క్స్ ఉంటుంది. సో ఇది నేను నెక్స్ట్ వీడియో మీరు ఏమైనా కామెంట్ చేస్తే చేస్తాను. సో ఏపీఎస్పీకి ఏపీ కాన్స్టి ఇది సివిల్ వాళ్ళకి వచ్చేసి ఇది ఖచ్చితంగా వాళ్ళకి కొంతమంది ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి సో నేను వీడియో చేస్తున్నా, మన సబ్స్క్రైబర్ కమెంట్ చేస్తారు కాబట్టి. సో ఇంకా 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 లాస్ట్ పాయింట్ అనమాట, ఇది లాస్ట్ మెయిన్ పాయింట్ అనమాట. మీకు డైలీ డైట్ అనేది కావాలన్నమాట. మీకు డైట్ అనేది పక్కా కావాలి. డైట్ మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ ఫుడ్కి మిల్క్ తీసుకోండి. మిల్కా మిల్క్ తర్వాత నానబెట్టిన గింజలు ఉంటుంది. సో ఎగ్జాంపుల్ ఏమంటే బొడి శనగలు ఉంటుంది, శనగలు ఉంటుంది. సో ఇంకా ఏదైనా మీకు కొంచెం డబ్బులు ఉండే వాళ్ళైతే, డబ్బులు ఉందంటే మీకు ఒకవేళ డ్రై ఫ్రూట్స్ ఉంది కదా, డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, దాన్ని నానబెట్టుకొని తినండి. ఓకే, ఇది మార్నింగ్కి డైట్కి ఉంటుంది. మీరు మసాలా ఐటమ్స్ అనేది బ్యాన్ చేయాలన్నమాట. మసాలా ఐటమ్స్ మీరు బ్యాన్ చేయండి. ఎన్ని రోజులు కరెక్ట్గా ఒక మీకు ఈవెంట్స్ అయిన రోజు, మీరు ఈవెంట్స్ అయినాక మీరు బిర్యానీ తింటారో మీరు మండి తింటారో ఏమో మీ ఇష్టం అది. ఈవెంట్స్ అయ్యేంత వరకు మీరు ఏం చేస్తారంటే అన్నీ కట్టి పెట్టేసి ఒక మూట వేసి పైన చేయాలన్నా సజ్జా పైన వేసేయండి. ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాలి, ఏపీ యూనిఫామ్ మాకు కావాలంటే ఈ వన్ మంత్ మీరు కానీ మీకు ఎంతో టూ వీక్స్ అనుకోండి, టూ వీక్స్ మీరు కష్టపడండి, బాగా కష్టపడండి, ఒక టూ వీక్స్ కష్టపడి అనుకో మళ్ళీ హ్యాపీ లైఫ్ అనమాట. సో ఓకేనా? సో ఇది వీడియో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఛానల్ కింద ఇచ్చాను, లింక్ ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాలా, నేను వన్ పాయింట్ సిక్స్ ఎలా ప్రాక్టీస్ చేస్తాను అంటే, నేను మొత్తం అనేసి ఆర్మీకి ఉంది కదా, ఆర్మీకి టూ టైమ్స్ వెళ్ళాను. ఎస్ఎస్సి జీడీ ఉంది కదా, ఎస్ఎస్సి జీడీకి టూ టైమ్స్ వెళ్ళాను అనమాట. ఈ టూ టైమ్స్లో ఆర్మీకి అనేది టూ థౌసండ్ ట్వంటీ వన్లో వెళ్ళాను ఆర్మీకి. So army two thousand twenty వన్లో వెళ్ళినప్పుడు నేను మొత్తం వచ్చేసి ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ నేను ప్రాక్టీస్ చేస్తాను. నా బెస్ట్ టైమింగ్ అనమాట, నా బెస్ట్ టైమింగ్ వచ్చేసి ఫైవ్ మినిట్స్ ఫైవ్ సెకండ్స్ అనమాట. ఇది నాది బెస్ట్ టైమింగు. సో నేను సెకండ్ ఇది ఆర్మీలో ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టాను. దాని ఎగ్జామ్ కరోనా వచ్చి ఎగ్జామ్ క్యాన్సిల్ చేశారు. నెక్స్ట్ టైం వచ్చి ఎస్ఎస్జిడి ఉంది కదా, ఎస్ఎస్జిడిలో నేను టూ టైమ్స్ కొట్టాను అనమాట. ఎస్ఎస్జిడి టూ టైమ్స్లో ఫస్ట్ వచ్చేసి ట్వంటీ వన్ మినిట్స్ కొట్టాను, రెండు సార్లు ట్వంటీ వన్ మినిట్స్లో కొట్టాను. సో ఇది నేను నేనేం ఊరికే చెప్పడం లేదు, నేను ప్రూఫ్ కావాలంటే కూడా నేను చూపిస్తాను. నేను last time two thousand twenty four నోటిఫికేషన్లో ఎస్ఎస్జిడికి సిఎస్ఎఫ్కి సెలెక్ట్ అయ్యాను అనమాట. సో మీరు చూసుకుంటే వన్ పాయింట్ సిక్స్ అనేది చాలా ఈజీ అనమాట. వన్ పాయింట్ సిక్స్ కానీ హండ్రెడ్ మీటర్స్ లాంగ్ జంప్ అనేది చాలా ఈజీ. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నన్ను నమ్మలేదంటే నేను చెప్పండి, ప్రూఫ్ కావాలంటే కూడా మీకు అప్లోడ్ చేస్తాను.
సో రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి అనేది పెయిన్స్ వస్తుంది అనమాట. పెయిన్స్ మీకు కాలు నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, మోకాలు నొప్పి కానీ, షిన్ బోన్ పెయిన్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. సో షిన్ బోన్ ఇవంతా ఏం నీకు నాకు ఎక్సర్సైజ్ కొంచెం తెలుసు అనమాట. సో మీకు నాకు కమెంట్ చేస్తా అంటే నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను ప్రతి కమెంట్స్లో. సో మీకు ఏ నొప్పి, నాకు ఇక్కడ నొప్పి, ప్రాంతం దగ్గర నొప్పి ఉంది, నాకు షిన్ బోన్ పెయిన్ ఉంది, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, సో నాకు అరికాలు నొప్పిగా ఉంది, ఇవన్నీ చెప్పాలంటే నేను మీకు సొల్యూషన్ చెప్తాను అనమాట. కామెంట్లో నాకు కామెంట్ చేస్తాను, నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ చేయండి. Thank you friends, జై హింద్.